ఓం నమో వెంకటేశాయ. నేను ఈ వ్రతం ఎలా చేసుకోవాలి అనేది ఒక వీడియో పెట్టానండి. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. అందులో మనం పూజ ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ అలాగే నార్మల్గా వచ్చే డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేశాను. ఈ వీడియోలో ఇంకొన్ని డౌట్స్ ఉంటే వాటిని కూడా క్లారిఫై చేస్తానండి. తప్పకుండా ఈ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వాటికి కూడా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ముందు వీడియోలో పూజా విధానం తెలుసుకున్నాం. ఈ వీడియోలో పూజకి ఎలా సిద్ధం చేసుకోవాలి అని చూపిస్తూ అలాగే పూజని కంటిన్యూ చేస్తాను. మీకున్న ఇంకొన్ని డౌట్స్ని కూడా క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ముందుగా మనం పూజ గదిని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. నేను పూజ గదిలోనే వ్రతం చేసుకుంటున్నాను. కొందరు పీట వేసి సపరేట్గా చేసుకుంటారు. నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి సపరేట్గా చేసుకోవడం కుదరదు. అందుకే నేను పూజా రూమ్లోనే చేసుకుంటున్నాను. ఎలా చేసుకున్నా తప్పు లేదండి. మొదట మనం బియ్యపిండి తీసుకుని దానితో ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత ముగ్గు పైనే కొంచెం పసుపు, కుంకుమ వేసి అందులోనే మనం ఒక క్లాత్ని పెట్టాలండి. క్లాత్ పైన కొద్దిగా బియ్యం వేసి సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ అందరికీ వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే ఈ క్లాత్ని ఎవ్రీ వీక్ చేంజ్ చేయాలా అని. అసలు అవసరం లేదండి. దీన్ని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం వాష్ చేసుకొని నెక్స్ట్ వీక్కి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూజకి యూజ్ చేసి అన్నీ క్లీన్ చేసుకొని వాటికి గంధం రాసి బొట్టు పెట్టాలి. అలాగే కలశంని కూడా సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే కలశం తప్పకుండా పెట్టాలా అని. మీకు కలశం పెట్టే ఆచారం ఉంటే పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. నేను నార్మల్గా కూడా కలశం పెడతాను. ఎవ్రీ సాటర్డే క్లీన్ చేసి మళ్ళీ పెడతానన్నమాట. మీకు కలశం పెట్టే సాంప్రదాయం ఉంటే మీరు పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. సో మాకు ఈ సాంప్రదాయం ఉంది కాబట్టి ఈ వ్రతంలో కూడా నేను కలశం పెడుతున్నాను. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి పటాన్ని తీసుకొని క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాను. అలాగే కలశం పైన పెట్టడానికి ఒక కొబ్బరికాయను తీసుకొని దానికి కూడా వెంకటేశ్వర స్వామి మూడు నామాలు అనేది ఏర్పాటు చేసుకుంటున్నాను. అలాగే కలశంలో పెట్టడానికి 5 తమలపాకులు తీసుకొని వాటిని శుభ్రం చేసి గంధం రాసి బొట్లు పెట్టి వాటిని కూడా సిద్ధం చేసుకున్నాను. కలశం ఎలా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ కలశం చెంబు తీసుకొని అందులోకి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అలాగే గంగాజలం కొద్దిగా వేసి రిమైనింగ్ అంతా వాటర్తో నింపాలండి. బియ్యం పైన మనం వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవాలి. స్వామి పాదాల దగ్గరే మనం ముడుపు అనేది పెట్టుకోవాలి. అలాగే పక్కన మనం కలశం పెట్టుకోవాలి. కొందరికి వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే ఈ పూజ మార్నింగే చేయాలా అని అడుగుతున్నారు. అలా ఏం లేదండి, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. కానీ మార్నింగ్ చేస్తే చాలా మంచిది అంటారు. బట్ మార్నింగ్ చేయడానికి కుదరని వాళ్ళు ఉంటే ఈవినింగ్ చేయడానికి ట్రై చేయండి.
అందరికీ వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే, కలిశం పైన పెట్టే blouse piece every week change చేయాలా అని. నేనైతే ఎవ్రీ వీక్ చేంజ్ చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న కంచు వెంకటేశ్వర స్వామి విగ్రహం, కొన్ని వెండి విగ్రహాలను కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీపాలను తీసుకొని గంధం రాసి కుంకుమ పెట్టి సిద్ధం చేసుకోవాలి. అలాగే ఒక ప్లేట్లోకి బియ్యం తీసుకొని అందులో ఒక తమలపాకు పెట్టి మనం పసుపు వినాయకుడిని అనేది పెట్టుకోవాలి. ఈ వ్రతం పూర్తయ్యాక కంపల్సరీ తిరుమలకి వెళ్ళాలా అని అడుగుతున్నారు. వెళ్ళడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా తిరుమలకి వెళ్ళటానికి ట్రై చేయండి అనే చెప్తాను. అలా వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు మనకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ హుండీలో మన ముడుపుని దేవుడికి సమర్పించవచ్చు. దేవుడికి 7 అనే నెంబర్ ఇష్టం కాబట్టి 7 రకాల ఫ్రూట్స్ అనేది నేను దేవుడికి పెట్టుకుంటున్నాను. ఆచమనం చేయడానికి నీటిని కూడా సిద్ధం చేసుకున్నాను. అలాగే పూజకి పాలు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ పానకం తయారు చేస్తున్నాను. కొద్దిగా మిరియాలు, యాలకులను దంచి అందులోనే కొద్దిగా బెల్లం, తులసి వేసి, వాటర్ వేసి ఇలా పానకాన్ని అనేది తయారు చేసుకొని పెట్టుకున్నాను. అలాగే దేవుడికి ఎంతో ఇష్టమైన వడపప్పుని, పంచామృతాన్ని కూడా తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ నువ్వులుండలను తయారు చేయడానికి ఒక కప్పు తెల్ల నువ్వులను తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు బెల్లము, 2 యాలకులను తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. అందులోకి నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ నువ్వులుండలు అనేది తయారు చేసుకున్నాను. దేవుడికి పెట్టే నైవేద్యంలో నువ్వులని వేయించకూడదండి. అలాగే పచ్చి నువ్వులనే మిక్సీ చేసుకొని నువ్వులుండలు అనేది పెట్టాలి. పిండి దీపాల కోసం బియ్యం పిండిని తీసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము వేసి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టి మనం పిండి దీపాలు అనేది తయారు చేసుకోవచ్చండి. ఈ పిండి దీపాలు విరగకుండా నీట్గా ఎలా చేసుకోవాలి అనేది మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి.
వీడియో చూసి మీరు పిండి దీపాలు అనేది తయారు చేసుకోండి.
అలాగే నేను చలివిడి కూడా తయారు చేసుకున్నాను. దీనికోసం ఒక కప్లో బియ్యపిండిని తీసుకొని కొద్దిగా బెల్లము, యాలకుల పొడి వేసి మిక్స్ చేసి పెట్టేశానండి. మీరు ఇలా కాదు అనుకుంటే కొద్దిగా మిల్క్ కానీ వాటర్ కానీ యాడ్ చేసి ముద్దలా చేసైనా సరే దేవుడికి సమర్పించవచ్చు. మనం పిండి దీపాలు డైరెక్ట్గా కింద పెట్టేయకూడదండి. దానికోసమనే కింద మనం తమలపాకులు పెట్టి తమలపాకుల మీద మాత్రమే మనం పిండి దీపాలు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక్కొక్క దీపానికి రెండు రెండు ఆకులు అనేది పెట్టానండి. మీరు ఒక్కొక్క ఆకైనా పెట్టి దాని మీద మనం పిండి దీపాలు అనేది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల వేసి పూలు అనేది అలంకరించుకున్నాను. ఇలా మొత్తం సిద్ధం చేసుకున్న తర్వాత మనం పూజ అనేది స్టార్ట్ చేసుకున్నామంటే మనం పూర్తయ్యే వరకు మనం ఇంకా లేయాల్సిన అవసరం ఉండదండి. దీపారాధన చేసి వినాయకుని పూజతో పూజ అనేది మొదలు పెట్టానండి.
ఇక్కడ వచ్చే ఇంకొక డౌట్ ఏంటి అంటే, తులసిమాల కంపల్సరీనా అని అడుగుతున్నారు. స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి తులసిమాల అస్సలు స్కిప్ చేయకండి. మనం స్వామివారికి ఏమి పెట్టినా పెట్టకపోయినా తులసిమాల, నువ్వులుండలు, కొబ్బరికాయ, అలాగే అరటిపండు ఈ 4 ఉన్నా కూడా చాలండి. మనం పూజ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే 7 రకాల స్వీట్స్ అనేది ఖచ్చితంగా పెట్టాలా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. ఖచ్చితంగా పెట్టాలని అయితే లేదండి, కానీ పెడితే చాలా మంచిది. నేనైతే 7 రకాల స్వీట్స్ అనేది చేయట్లేదండి. ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి తను నిద్ర లేచే టైంకి నేను పూజ మొత్తం ఫినిష్ చేసుకోవాలి కాబట్టి నాకు తోచినంత వరకు, నాకు వీలైనన్ని వరకు చేసి మాత్రమే పూజ చేస్తున్నాను. అయినా స్వామివారు మనం ఎంత గ్రాండ్గా చేశారు అనేది చూడరండి, మనం ఎంత భక్తితో చేశాము అనేది మాత్రమే చూస్తారు. కాబట్టి బాగా డెకరేట్ చేయాలి అని ఏం ఉండదండి. ఎంత ప్రశాంతంగా, ఎంత భక్తిగా మనం పూజ చేసుకున్నాము అనేది మాత్రమే ఇంపార్టెంట్. అయినా పెద్దవాళ్ళు ఒక మాట అంటుంటారు కదండి, పూజలో లోపమున్నా పర్లేదు కానీ భక్తిలో లోపం ఉండకూడదు అంటారు కదండి. భక్తిలో లోపం ఉంటే ఆ భగవంతుని ఆశీర్వాదం అనేది మన మీద ఉండదండి. ఇక్కడ వినాయకునికి పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు, ధూపము, దీపము, నైవేద్యము, వస్త్రాలు అన్నిటితోటి పూజ అనేది నేను పూర్తి చేసుకున్నానండి. కొందరికి వచ్చే డౌట్ ఏంటి అంటే, పీట ఎప్పుడు కదిలించాలి అనేది ఉంటుందండి. ఈవినింగ్ పూజ చేయడానికి వీలు అవ్వని వాళ్ళు దీపం కొండెక్కిన వెంటనే మనం మన పీఠం అనేది కదిలించుకోవచ్చు. నార్మల్గా అయితే ఈవినింగ్ కూడా పూజ చేసుకొని దీపము కొండెక్కిన తర్వాత మాత్రం పీఠం కదుపుకోవాలి అనేది అంటారండి. నేనైతే ఈవినింగ్ పిండి దీపాలన్నీ తీసేసి దేవుడికి ఒక నైవేద్యం చేసి దేవుడికి పెట్టి మళ్ళీ దీపాలన్నీ వెలిగించుకొని పూజ చేసుకుంటానండి. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత దేవుని పీఠం అనేది కదిలించుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసుకున్న తర్వాత ఇవన్నీ నీట్గా తీసేస్తాను అనమాట. అలా నెక్స్ట్ డే చేయడానికి కుదరని వాళ్ళు దీపం కొండెక్కిన తర్వాత మొత్తం అనేది కూడా తీసేసుకోవచ్చండి. పూజ అయిపోయిన తర్వాత మనం ఏమేమి తీసుకోవచ్చు, ఏమేమి గంగలో కలిపేయాలి, కొన్ని పంతులకి ఇచ్చేటివి కూడా ఉంటాయండి, ఏవేవి ఇచ్చేయాలి అనేది ఒక వీడియో చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పూజలో పెట్టిన నువ్వులుండలు మాత్రం అస్సలు తినకూడదండి. చాలామంది ఇదే తప్పు చేస్తుంటారు. 7 శనివారాల వ్రతంలో పెట్టిన నువ్వులుండలు మాత్రం మనం అసలు తీసుకోకూడదు. ఎందుకు అంటే అవి మనం శనీశ్వరునికి పెట్టిన నైవేద్యం కాబట్టి మనం అస్సలు తీసుకోకూడదండి. వాటిని ఖచ్చితంగా మనం ఆవులకైనా పెట్టాలి, లేదు అంటే వాటిని మనం గంగలో కలిపేయాలి. అది మాత్రం అస్సలు తినకూడదండి. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామికి పువ్వులు, అక్షింతలు, ధూపము, దీపము, నైవేద్యముతో పూజ చేసుకొని అలాగే సప్త శనివారాల వ్రత కథలు మొత్తం చదువుకున్నానండి. అలాగే లక్ష్మీదేవికి కుంకుమార్చన కూడా పూర్తి చేసుకున్నాను. ఇలా నా రెండవ వారం పూజ అనేది పూర్తయిందండి.
ఇందులో నేనేమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించండి. అవి ఏమైనా ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో తెలపండి. నేను వచ్చే వారాల్లో వాటిని రెక్టిఫై చేసుకొని నా పూజ అనేది నేను కంటిన్యూ చేసుకోవడానికి నాకు కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. చివరగా పిండి దీపాలకి కొద్దిగా కర్పూరము అలాగే జావాది పౌడర్ అనేది అప్లై చేసి నేను దీపాలు అనేది వెలిగించుకుంటున్నానండి. ఈ జావాది పౌడర్ ఎందుకు అప్లై చేస్తారు అంటే ఆ దీపం ఆరిపోయే వరకు చాలా మంచి స్మెల్ అనేది వస్తుందండి. కాబట్టి జావాది పౌడర్ అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. మీకు ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you, thank you so much.